హాయ్ ఫ్రెండ్స్, Bramaras Worldకి స్వాగతం అండి. అంటే చిన్నప్పటి నుంచి కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు కార్తీక దామోదరుడికి ప్రసాదం అంటే మహానైవేద్యం ఎలా సమర్పిస్తామో మా అమ్మగారైతే రకరకాల వంటలు చేసి ప్రసాదంగా పెట్టి మేమేమో సాయంత్రం చుక్కను చూసిన తర్వాత భోజనం చేసేవాళ్ళం అండి. చిన్నప్పటి నుంచి మేము ఉపవాసాలు ఉండేవాళ్ళం, అలా అలవాటైంది. అంటే మా అమ్మగారు చెప్పిన పద్ధతిలోనే నేను ఇప్పటికీ కూడా ఈ కార్తీక సోమవారాల్లో వంటలు వండి దేవుడికి నైవేద్యంగా పెట్టి మేమందరం తీసుకుంటూ ఉంటామండి. దాన్ని ఆ భోజనం ఎలా చేస్తారో ఏమేమి వండుతామో చెప్తాను చూడండి. పెసరపప్పు అంటే చలవ చేస్తుందండి ఒంటికి. నేను ఎప్పుడు చాలాసార్లు ఈ పెసరపప్పు రెసిపీని పోస్ట్ చేసినప్పుడు అలా చెప్తున్నాను. పెసరపప్పు ఏంటంటే మనం ఉపవాసాలు ఉన్నప్పుడు మర్నాడు కానీ అదే రోజు భోజనాలు చేసుకుని తీసుకున్నప్పుడు కానీ వండుకుంటే బాగుంటుందండి. చాలా సులువండి. పెసరపప్పులో కొద్దిగా ఉప్పు వేసి మనం తీసుకున్న కప్పుకి 2 కప్పులు నీళ్లు పోసి ఉడికించిన తర్వాత తాలింపు వేయడమే. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు మంచి టేస్ట్ని ఇస్తుంది, చలవని చేస్తుంది మనం ఉపవాసాలు ఉన్నప్పుడు మన ఒంటికి. అయితే దానికి వంకాయ కూర. అయితే కార్తీక మాసంలో కందా బచ్చలు కూడా వండుతారండి. అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్కటి. ఈవేళ నేను వంకాయ మెంతికారం వండాను. అలా చిన్న వంకాయలు తీసుకుని నేను చూపించిన విధంగా అలాగా బొడ్డు వేపుని కిందన అలాగా ఘాట్లు పెట్టి నాలుగు పక్కల అలా తరుక్కోవాలండి. ఆ వంకాయని తరుక్కున్న తర్వాత ఈవేళ నేను గ్రౌండ్ నట్ ఆయిల్ యూస్ చేసి కూర చేశానండి. చాలా కమ్మగా ఉంటుంది. ఒక్కొక్కసారి చెప్తున్నాను కదా, నూనెలు మార్చి తీసుకుంటే మన ఆరోగ్యానికి కూడా మంచిది. దానికి చూడండి, అలా ముందుగా తరిగిన వంకాయల్ని ఆ నూనె వేసిన తర్వాత ఉప్పు పసుపు వేసి కొద్దిగా చిటికెడు పంచదార కూడా వేసుకోవాలండి. ఏంటంటే కెనరెక్కకుండా ఉంటాయి వంకాయలు, ఒకవేళ కెనరున్నా సరే పోతాయండి. దానికి చూడండి అలాగా మూత పెట్టి బాగా మగ్గించుకోవాలండి. అయితే మనం వాటర్ వేయలేదు కాబట్టి మధ్య మధ్యలో చూసుకుంటూ అడుగు పట్టకుండా వేయించుకోవాలి వంకాయల్ని. వంకాయలు వేయించుకున్న దాంట్లోకి మెంతికారం అన్నాను కదండి, ఆ మెంతికారం నా ఛానల్లో ఆల్రెడీ ఎలా చేసినా పోస్ట్ చేశానండి, చూడండి. దాన్ని చూడండి, అల్లము అలాగే టమాటా ముక్కలు. అయితే ఈ కూర మామూలు రోజుల్లో అయితే కార్తీక మాసంలో అయితే మేమైతే ఉల్లి వెల్లుల్లిపాయ లేకుండా వండుతామండి. లేదంటే ఉల్లిపాయ అలాగే వెల్లుల్లిపాయ కూడా ఇందులో వేసుకోవచ్చు. అయితే ఈవేళ నేను వేయకుండా చేశానండి. అల్లం టమాటా వేసిన తర్వాత మరో 5 నిమిషాలు మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఈసారి అలా చూసుకోవాలి. మగ్గితే కనుక నేను చెప్పాను కదండి కూర మెంతి పొడిని. ఆ కూర మెంతి పొడి ఎలా చేస్తారంటే నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఒకసారి చూడండి. అలాగే దీనిలోకి చింతపండు వేసుకుంటారు. చింతపండు మగ్గు మనం అలాగా నానబెట్టుకుని అది కూడా వంకాయలు మగ్గిన తర్వాత చింతపండు కూడా వేసుకుని కొద్దిగా కొత్తిమీర, అలాగే మనం తీసుకున్న వంకాయలు, నేను వేళ పావు కేజీ వంకాయలు వండుతున్నానండి. ఇంచుమించు ఆ కూర మెంతి పొడి 4 to 5 spoons table spoons వేయాలండి. వేస్తే మంచి గ్రేవీలాగా అవుతుంది. దాన్ని చూడండి, ఈ పౌడర్ అలా చేసి ఉంచుకుంటే బీరకాయ వాడుకోవచ్చు, బెండకాయకి వాడుకోవచ్చు, అలాగే ఆనపకాయకి వాడుకోవచ్చు. ఈ కూర ఈ పొడి మెయిన్ ఏంటంటే ఏ ఏ కాయగూరకైనా వేసుకున్నా చాలా కమ్మగా ఉంటుందండి. దానికి చూడండి అలాగా మనం మూత పెట్టి మళ్ళీ ఇంకొక 10 నిమిషాలు మగ్గించుకుంటే కూర రెడీ అయిపోతుంది. వేడి అన్నంతో ఈ మెంతి వంకాయ కూర తీసుకుంటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరైతే వంకాయ కూరలు ఎలా చేస్తారో కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అంటే చాలా రకాలుగా వండొచ్చు. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటానండి వంకాయను 100 రకాలుగా వండొచ్చని. అలాగే వేళ చూడండి అలా కొంచెం జారుగా ఉంటే కనుక కూర గ్రేవీ బాగుంటుంది. లేదు కదా ముద్దగా కూడా చేసుకోవాలంటే ఇంకొక 5 నిమిషాలు ఆ వాటర్ పోయే వరకు స్టవ్ మీద ఉంచుకుంటే కనుక ముద్దలాగా అవుతుందండి. ఒకసారి ఇలాగా ఒకసారి అలాగా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. అలాగే ఈవేళ చింతకాయ పులుసు. చింతకాయ పులుసుకి మనం ఏం చేయాలంటే చింతకాయలు తెచ్చుకుని ఒక అడుక్కుని ఉప్పు పసుపు వేసి కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకోవాలండి. అయితే అది కుక్కర్లో ఉడికిస్తున్నాను కాబట్టి అయితే దానికి కావాల్సిన కాయగూర ముక్కలు ఆనపకాయ, బెండకాయ, వంకాయ, అలాగే చిలకడ దుంప ఏముంటే అవి పులుసులో ఒక ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. అవన్నీ కూడా కుక్కర్లో పెట్టి 2 విజిల్స్ రానిచ్చి ఉడికించుకుంటే చింతకాయ పులుసుకి మనకి ఆ ముక్కలు చింతకాయలు ఉడుకుతాయండి. అయితే ఆ చింతకాయల్ని మనం ఉడికిన తర్వాత దాన్నేమో గుజ్జులాగా చేసి తీసుకోవాలి. అలాగే చింతకాయ పులుసుకి తాలింపండి ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయ. అయితే అది ఇప్పుడు నేను అందులో వేసింది మజ్జిగ. మజ్జిగలోకి కొద్దిగా ఆవ పేస్ట్ అంటారు, ఆవాలు అలాగే బియ్యపిండి, పచ్చిమిరపకాయలు కలిపి ఆడుకోవాలండి. ఆ పేస్ట్ పులుసులోకి చాలా కమ్మదనాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా ఈ పేస్ట్ అయితే చేసుకోవాలి. అయితే ఈ పేస్ట్ చేసి ఉంచుకుంటే తోటకూర పులుసుకి, అలాగే వేరే మజ్జిగ పులుసు కానీ చేసుకుంటే తోటకూర వేసి అలా వాటికి కూడా ఈ ఆవ పనికొస్తుందండి. ఆవ పులుసులకి ఆవ పేస్ట్ వాడతారు. దానికి చూడండి అలాగా తాలింపు ఆ మజ్జిగలోకి వేసుకుని ఆవ పేస్ట్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ చెప్పాను కదా. చింతకాయలు ఉడికిన తర్వాత మనం ఆ కుక్కర్లో తీసుకుని వేడి మీదే ఇలాగంటే కనుక అవి మొత్తం ఇది గుజ్జంతా పక్కకెళ్ళి కొద్దిగా నీరులాగా వస్తుంది కదా, ఆ నీరుని ఈ పులుసులో వేసుకోవాలండి. ఆ గుజ్జు పడేయాలి. అది వేస్తే మళ్ళా బాగోదండి. అంటే చింతకాయల మీద తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కు అది బాగోదు. ఓన్లీ ఆ నీరు వేసుకుంటే ఆ పులుపు సరిపోతుంది. అలాగే దానికి సరిపడ ఉప్పు, అలాగే ఈ పులుసుకి బచ్చల కూర వాడుకుంటే చాలా బాగుంటుందండి. ఆఖరిగా బచ్చల కూర కూడా వేసి ఇంకొక పచ్చివాసన పోయే వరకు ఆ బచ్చల కూర కొత్తిమీర పచ్చివాసన పోయే వరకు ఇంకొక 10 నుంచి పావు గంట సేపు పులుసుని మరిగిస్తే గనక చింతకాయ పులుసు రెడీ అవుతుందండి. చాలా బాగుంటుంది ఇది. చూడండి ఈవేళ యాక్చువల్గా చెప్పాను కదా, కార్తీక మాసంలో మా అమ్మగారు అయితే వడలు అలాగే పులిహార పరవాణం కూడా చేస్తారండి. అవంటే మెయిన్ ఏంటంటే ఒక బ్రాహ్మణ్ణి కూడా పిలిచి భోజనాలు పెట్టేవారు మా చిన్నప్పుడు. ఇప్పుడు కూడా ఆవిడ కుదిరితే కనుక ఎవరో ఒకళ్ళని పిలిచి గుళ్ళో ఉంటూ ఉంటారు కదా, భోజనానికి రమ్మని పిలిచి కూడా భోజనం పెడతారండి. అది చెప్పాను కదా. బచ్చల కూర కొత్తిమీర మగ్గిపోయిన తర్వాత స్టవ్ కట్టేసుకుంటే చింతకాయ పులుసు రెడీ అండి. అయితే ఇది వడలతో కూడా నంచుకుని తీసుకుంటారండి వేళ ప్రత్యేకంగా. చెప్పాను కదా, ఇంకా వడలు, అలాగే పులిహోర. పులిహోర నేను ఈ మధ్య నా ఛానల్లో పోస్ట్ చేశాను, టెంపుల్ స్టైల్ అని చెప్పి, చాలా బాగుంది. అలాగే పెరుగు వడలు చేస్తారు, పెరుగు వడ. అలాగే చెప్పాను కదా పులిహోర, తర్వాత పరవాణం, మెయిన్ పరవాణం అయితే చక్కెర పొంగల్ కానీ లేదంటే బెల్లం పరవాణం కానీ అవి కూడా నా ఛానల్లో పోస్ట్ చేశానండి. ఎలా చేశానో చూడండి. తప్పకుండా రెసిపీస్ అన్నీ ట్రై చేసి మీకు ఎలా కుదిరినాయో కామెంట్ పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ చేసుకున్నట్టయితే కనుక ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, వేళ అలాగా ప్రసాదంగా కార్తీక దామోదరుడికి సమర్పించి నేను కూడా తీసుకున్నానండి. సూపర్గా కుదిరినాయి అన్నీ. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.